గత రెండు రోజుల కిందట హిందూపురం తూముకుంట పారిశ్రామికవాడలో ఎస్బీఐ బ్రాంచ్లో దొంగతనం జరిగింది. ఈ బ్యాంకులో భారీ దోపిడీ జరిగింది. దొంగలు పది కేజీలు బంగారం, ముప్పై ఎనిమిది లక్షల రూపాయల నగదు దోచుకెళ్లారు. ఈ దోపిడీ కేసు పోలీసులకు సవాలుగా మారింది. ఎందుకంటే దోపిడీలో పెద్ద మొత్తంలో నగదు, బంగారం చోరీకి గురయ్యాయి. దొంగలు గ్యాస్ కట్టర్తో కిటికీకి గ్రిల్స్ను కట్ చేసి ఎస్బీఐ బ్యాంకులోకి ప్రవేశించారు. వారు హిందూపురం మండలం తూముకుంట పారిశ్రామిక వాడలో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్రాంచ్లో ప్రవేశించారు. ఈ బ్యాంకు ఉండే చోట చుట్టూ ఇండ్లు లేవు, సెక్యూరిటీ గార్డు కూడా లేకపోవడం, ఆదివారం సెలవు దినం కావడంతో దొంగలు అర్ధరాత్రి సమయంలో ఈ బ్యాంకులోకి చొరబడ్డారు. ఇక్కడ మనము చూస్తున్నదే తూముకుంట ఎస్బీఐ బ్యాంక్. చూడండి, అక్కడ గ్రిల్ కట్ చేసి ద అందులో నుంచి ప్రవేశించి దొంగలు లాకర్లో ఉన్న బంగారాన్ని ఎత్తుకెళ్లారు. అంతేకాకుండా అక్కడున్న నగదును కూడా ముప్పై ఎనిమిది లక్షలను తీసుకెళ్లారు. పోలీసులు ఇవన్నీ పరిశీలిస్తున్నారు.
మీకేం ఇవ్వరు. వాళ్ళు ఇప్పుడు ఈరోజు మాతో మాతోనే బిజీ ఉంటారు. రేపు మార్నింగ్ రండి, మీకు కొంచెం క్లారిటీ ఉంటుంది.
అంటే కూడా మీకు వీడియో తీసి జనాలు ఉండేది ఈ యాంగిల్.
బ్రాంచ్లో ఈరోజు దొంగతనం జరిగిందని మనకు కంప్లైంట్ రావడంతో ఇక్కడ రావడం జరిగిందండి. వెరిఫై చేస్తే ఆదివారం early morning two o'clock వచ్చినట్టున్నారు దొంగలు. సో ఇక్కడున్న ఎస్బీఐ బ్రాంచ్లో ఫోర్ ఇయర్స్గా వాచ్మెన్ కూడా లేకపోవడం, మరియు ఇక్కడ వీళ్ళ సేఫ్టీ మెజర్స్ కూడా పెద్దగా తీసుకోకపోవడం వల్ల ఈ దొంగతనం జరిగిందని మాకు క్లియర్గా అనిపిస్తుంది. So estimation of property loss అనేది కూడా ఇంకా వర్క్ జరుగుతుంది. వాళ్ళు ఎస్టిమేషన్ చేసి ఇస్తాం, ఇవ్వాల్సి ఉంటుంది. సో అంతవరకు we have to wait. So ఇది దాదాపు ఒక అట్లీస్ట్ ఇద్దరన్నా దీనికి ఈ దొంగతనం పైన వర్క్ చేసి ఉంటారనేది మాకు ప్రాథమికంగా తెలుస్తుంది. ఇంకా వర్క్ చేయాల్సి.
సార్, ఇప్పుడు ఫిర్యాదు ఇచ్చారు కదా సార్, వాళ్ళు బ్యాంక్ వాళ్ళు ఫిర్యాదు ఇచ్చారు ఎంత ఉంటుందండి
జస్ట్ ఒక కాల్తో చేశారండి వాళ్ళు. ఇంకా కంప్లైంట్, రిటర్న్ కంప్లైంట్ అనేది వాళ్ళు ఎస్టిమేషన్ అంతా వేసిన తర్వాత ఎంత లాస్ అనేది వాళ్ళు రిటర్న్గా ఇస్తా ఇవ్వడం జరుగుతుంది.
సార్? ప్రతి ల్యాక్స్ వరకు ఇదైందని.
The money వరకు థర్టీ టు ఫార్టీ మధ్యలో చెప్తున్నారు. బట్ గోల్డ్ మాత్రం it's being still estimated, ఇంకా టైం పడుతుంది. దాన్ని బట్టి వాళ్ళు ఈవినింగ్ ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చే అవకాశం.
కస్టమర్స్ ఎంతవరకు బ్యాంక్
ఇది తాకట్టు పెట్టిన బంగారం అండి. వీళ్ళు లాకర్స్లో పెట్టిన బంగారం. తాకట్టు బంగారం అంతా ఒక లాకర్లో పెడతారు, ఒక సేఫ్ లాకర్. ఆ లాకర్ సగం వరకు కట్ అయింది, మిగతాదంతా మిగిలిన గోల్డ్ ఇంటాక్ట్లోనే ఉంది. అదో గుడ్ థింగ్. మిగిలిన ఆ పైన లాకర్లో పై భాగంలో మాత్రం తీసుకోవడం జరిగింది.
మొన్న ఎట్లా మిస్సింగ్?
తూముకుంట చెక్ పోస్ట్లో ఎస్బీఐలో మేము లాకర్ ఓపెన్ చేసినాము. ఈరోజు దొంగతనం జరిగిందని ఇక్కడికి అందరికీ అందరూ వచ్చినాము. కానీ ఇంతవరకు అయింది మాకేమి ఇన్ఫర్మేషన్ బ్యాంక్ వాళ్ళు ఏమీ చెప్పలేదు. మేము అయోమయంలో ఉన్నామన్నమాట. ఏదో జాగ్రత్తగా ఉంటుందని ఇంట్లో పెట్టుకుండా ఇక్కడ పెట్టుకున్నాము. ఇప్పుడు ఏం జరిగిందో మాకే చాలా కంగారుగా ఉంది. మాకు బయటకు వచ్చి మాకు ఏదో సమాధానం చెప్తే మేము కొంచెం వచ్చారు. మాకేమీ ఎవరు చెప్పడం లేదు. ఇక్కడ అందరూ public personal lockers lockers loan పెట్టిన వాళ్ళు అందరూ ఉన్నాం ఇక్కడ.
మీరు ఎంత పెట్టారు gold?
మీ పేరు ఏం పేరు?
నా పేరు లత, ఎస్బీఐ హోల్డర్ ఇక్కడ.
ఎంత గోల్డ్ పెట్టారు?
పర్సనల్ లోన్ ఉంది, పర్సనల్ లాకర్లో ఉంది.
పర్సన్లో పెట్టారు.
లాకర్లో.
అమ్మాయిలు పెళ్ళిళ్ళ కోసమని జాగ్రత్తగా ఉంటుందని ఇంట్లో పెట్టుకోకుండా ఇక్కడ పెట్టుకున్నాము. ఇక్కడే సేఫ్టీ లేకోకుంటే ఇంకా మేము ఏం చేయాలో చెప్పండి.
రైట్, చాలు.